నమస్కారం అండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన కాస్మోలాజికల్ మోడల్ గురించి మాట్లాడుకుందాం. ఇది మన యూనివర్స్ సైజ్ గురించి, దాని స్వభావం గురించి మనకు తెలిసిన దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. మన కంటికి కనిపించేదానికంటే ఎన్నో రెట్లు పెద్దదైన, మనకు తెలియని ఒక విశ్వం యొక్క కథ ఇది. సరే, ముందుగా ఒక సింపుల్ ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. ఈ యూనివర్స్ ఎంత పెద్దది? ఈ ప్రశ్న వినగానే మనకు స్కూల్లో చదివింది, సైన్స్ చెప్పే విషయాలు గుర్తుకొస్తాయి. కానీ మనం ఇప్పుడు చూడబోయే సోర్స్ ప్రకారం సమాధానం మనం ఊహించిన దానికంటే చాలా చాలా పెద్దది. అవును, మీరు చూస్తున్నది కరెక్టే. ఈ కాస్మాలాజికల్ మోడల్ ప్రకారం మన విశ్వం యొక్క వ్యాసం అక్షరాల రెండు వేల నాలుగు వందల బిలియన్ కాంతి సంవత్సరాలు. ఈ నంబర్ ఎంత పెద్దదంటే మనం ఊహించుకోవడం కూడా చాలా కష్టం. మరి ఇంత పెద్ద విశ్వం ఎలా సాధ్యమైంది? పదండి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఒక రకమైన విశ్వయాత్రకు బయలుదేరుతున్నామన్నమాట. ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నామంటే, సృష్టి ఎలా మొదలైంది, తర్వాత కేవలం శక్తితోనే తయారైన గెలాక్సీలు ఎలా ఏర్పడ్డాయి, ఆ తర్వాత మనం చూస్తున్న ఈ భౌతిక పదార్థం ఎలా పుట్టింది, ఇంత పెద్ద విశ్వంలో మన స్థానం ఎక్కడా, మన చూపుకున్న పరిమితులేంటి, చివరగా భవిష్యత్తులో ఏం జరగబోతోంది. సరే, ఈ కథ ఎక్కడ మొదలైందో చూద్దాం. ఈ మోడల్ ప్రకారం సృష్టి యొక్క ప్రారంభం ఎలా ఉందో గమనిద్దాం. అంతా హయ్యెస్ట్ స్పిరిచువల్ ఎనర్జీతో స్టార్ట్ అయిందనమాట. ఈ మోడల్ ప్రకారం యూనివర్స్ యొక్క ఎనర్జీని కళలు అనే యూనిట్తో కొలుస్తారు. సృష్టి అత్యధికంగా పద్నాలుగు కళల ఎనర్జీ లెవెల్తో మొదలైంది. ఆ శక్తి తొమ్మిది కళలకు తగ్గేసరికి బేహద్ దేవీదేవతలు అని పిలువబడే ముప్పై మూడు కోట్ల దివ్య ఆత్మలు పుట్టాయి. ఆ టైంలో ఉన్న విశ్వం పూర్తిగా పరంతత్వాలు అనే సూక్ష్మ మూలకాలతో తయారైంది. మరి ఈ పరం తత్వాలు అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి మనం చూసే ఫిజికల్ మెటీరియల్ కాదు. బేసిక్గా లైట్, గాలి, నిప్పు వీటన్నింటికీ ఉండే ఒక సూక్ష్మమైన శక్తిమంతమైన రూపమన్నమాట. ఇవే ఆ తొలి విశ్వాన్ని నిర్మించాయి. సరే, ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాం. ఇక్కడే యూనివర్స్ భారీ స్ట్రక్చర్స్తో నిండిపోవడం మొదలైంది. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఇవి మనకు తెలిసిన గ్యాలక్సీల లాంటివి అస్సలు కావు. నమ్మలేకపోవచ్చు, కాని ఆ ముప్పై మూడు కోట్ల దివ్యశక్తులు కలిసి ట్రిలియన్ల కొద్దీ గ్యాలక్సీలను సృష్టించాయట. అయితే ఇవి మనకు తెలిసిన నక్షత్రాలతో నిండిన గెలాక్సీలు కావు. ఇవి ప్యూర్ సూక్ష్మశక్తి అంటే పరంతత్వాలతో తయారయ్యాయి. సో ఈ గ్యాలక్సీల ప్రత్యేకత ఏంటంటే ఇవి కంప్లీట్గా నాన్ ఫిజికల్. ప్రతి గ్యాలక్సీకి దానికంటూ ఒక యూనీక్ కలర్, ఒక షేప్ ఉండేది. సైజ్ కూడా మామూలుగా కాదు, వందల వేల కాంతి సంవత్సరాల విస్తీర్ణం. వీటిని ఆది అనాది మహాదేవులు అనే దివ్యశక్తులు సృష్టించాయి. సరే, ఇప్పుడు మనం ఈ కథలో ఒక టర్నింగ్ పాయింట్కొచ్చాం. ఇప్పటివరకు అంతా సూక్ష్మంగా శక్తి రూపంలో ఉంది కదా.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫిజికల్ వరల్డ్ ఎలా పుట్టిందో చూడబోతున్నాం. ఇక్కడే అంతా మారింది. యూనివర్స్ ఎనర్జీ లెవెల్ అంటే ఆ కళలు తగ్గుతూ వస్తున్నప్పుడు ఒక పెద్ద మార్పు వచ్చింది. ఎనిమిది కళల దగ్గర తత్వాలు అని పిలువబడే స్థూల అంటే ఫిజికల్ ఎలిమెంట్స్ ఆ సూక్ష్మ మూలకాలతో పాటు ఏర్పడటం స్టార్ట్ చేశాయి. ఈ మార్పు స్టార్టింగ్లో చూస్తే యూనివర్స్ నైంటీ పర్సెంట్ సూక్ష్మమైన పరంతత్వాలతో, జస్ట్ టెన్ పర్సెంట్ మాత్రమే స్థూలమైన తత్వాలతో ఉండేది. అంటే ఫిజికల్ మ్యాటర్ పుట్టుక ఇక్కడే మొదలైంది. ఆ తరువాత కళల శక్తి ఇంకా తగ్గుతున్న కొద్దీ ఆ సూక్ష్మ శక్తి గట్టిపడటం మొదలైంది. అలా స్థూల పదార్థం వాటా ఇరవై శాతానికి పెరిగింది. ఈ ప్రాసెస్ కంటిన్యూ అయింది. యూనివర్స్ స్పిరిచువల్ ఎనర్జీ తగ్గుతూ అది ఇంకా ఇంకా ఫిజికల్గా మారుతూ వచ్చింది. ఈ స్టేజ్కి వచ్చేసరికి స్థూల పదార్థం విశ్వంలో థర్టీ పర్సెంట్ వరకు చేరింది. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ మొత్తం ప్రాసెస్ ఒక అవరోహణ. అంటే యూనివర్స్ పదహారు కళల హయ్యెస్ట్ ఎనర్జీ స్టేట్ నుండి శక్తి పూర్తిగా తగ్గిపోయి మనమిప్పుడున్న జీరో కళ స్టేట్కి దిగజారింది. ఓకే, ఇంత పెద్ద కథలో మరి మన పొజిషన్ ఏంటి? ఈ జీరో కలల విశ్వంలో మనం ఎక్కడున్నాం? ఇప్పుడు మన రియాలిటీతో దీన్ని కనెక్ట్ చేసి చూద్దాం. ఈ నెంబర్లను పక్కపక్కనే పెట్టి చూస్తే ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. సైన్స్ ప్రకారం మనం చూడగలుగుతున్న తొంభై మూడు బిలియన్ కాంతి సంవత్సరాల విశ్వం ఉంది కదా, అది ఈ మోడల్ ప్రకారం ఉన్న రెండు వేల నాలుగు వందల బిలియన్ కాంతి సంవత్సరాల విశ్వంలో ఒక చిన్న చుక్కలాంటిది మాత్రమే. మోడర్న్ ఆస్ట్రానమీ ప్రకారం మనకు తెలిసిన ఆ చిన్న బబుల్లోనే దాదాపు రెండు వందల బిలియన్ గెలాక్సీలున్నాయట. చూసారా? ఈ ఫ్యాక్ట్ ఈ మోడల్ను సైన్స్తో కనెక్ట్ చేస్తుంది. కానీ అదే టైంలో రెండింటి మధ్య ఉన్న తేడా ఎంత పెద్దదో కూడా చూపిస్తుంది. ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. సైన్స్ చూసేదానికి, ఈ మోడల్ చెప్పేదానికి మధ్య ఇంత గ్యాప్ ఎందుకుంది? మిగిలిన యూనివర్స్ను మనం ఎందుకు చూడలేకపోతున్నాం? దానికి సమాధానం మ్యాటర్ స్వభావంలోనే ఉంది. చూడండి, మన సైంటిఫిక్ పరికరాలన్నీ స్థూల మూలకాలతో అంటే తత్వాలతో తయారయ్యాయి. సో అవి వాటిలాంటి స్థూల పదార్థాన్ని మాత్రమే చూడగలవు. కాని విశ్వంలో మెజారిటీ పార్ట్ పరంతత్వాలు అనే సూక్ష్మ మూలకాలతో ఉంది. అందుకే అది మన టెక్నాలజీకి కనిపించదు. సో ఇది మనల్ని ఫ్యూచర్కి తీసుకెళ్తుంది. మన టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఎప్పటికైనా ఈ సూక్ష్మ ప్రపంచాన్ని చూసే ఛాన్స్ ఉందా? For example, James Webb space టెలిస్కోప్నే తీసుకుందాం. ఇది హబుల్ కంటే ఏకంగా పదిహేను రెట్లు పవర్ఫుల్. ఇంత అడ్వాన్స్ టెక్నాలజీతో మనం ఇప్పుడుదాకా చూడలేనివి చూసే అవకాశముంది. ఇది మన యూనివర్స్ గురించిన మన ఆలోచననే మార్చేయొచ్చు.
ఈ టెక్నాలజీ గురించి ఈ మోడల్ రచయితలు ఏమనుకుంటున్నారో చూడండి. వాళ్ళేమంటున్నారంటే, నాసా కొత్త టెలిస్కోప్ విశ్వం గురించి కొన్ని నిజాలను ప్రూఫ్ చేస్తుందని ఆశిస్తున్నాం. దానివల్ల మనిషి తెలివి పెరిగి సత్యాన్వేషణలో ముందుకు వెళ్తాడు. సో మనం ఈ చర్చను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. టెక్నాలజీ అది ఎంత అడ్వాన్స్డ్ అయినా సరే, ఎప్పటికైనా ఒక నాన్ ఫిజికల్ అంటే స్పిరిచువల్ రియాలిటీని మనకు చూపించగలదా? అసలు సైన్స్కి ఆధ్యాత్మికతకి మధ్య ఆ బౌండరీ ఎక్కడుంది? దీని గురించి ఆలోచించండి.